ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచు ఉన్నది. చూడండి ప్రియమైన బిడ్డలారా, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడినది. నీతిమంతుడు నీతియు యథార్థతయు మనలో ఉండాలి అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. నీతియు యథార్థతయు మనలో ఉండాలి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా అదే చెప్తూ ఉన్నాడు. నీతిమంతుడు.